Hi viewers, welcome to our channel. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందా? ఉంటే ఎప్పుడుండే ఛాన్సెస్ ఉన్నాయి? మరి ఎవరిని మంత్రివర్గంలోకి ఈసారి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఇప్పుడు ఇదే అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు Senior Journalist Aravind Kolli గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేసి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంత్రివర్గ విస్తరణ ఎప్పటి నుంచో ఉంటుంది ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు, కానీ ఇప్పటి వరకు జరగలేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీ మాటి మాటికి వెళ్ళి దీని గురించి చర్చించారని కూడా వార్తలు వచ్చాయి, కానీ ఒక కొలిక్కి అయితే రాలేదు. మరి మంత్రివర్గ విస్తరణ ఉంటుందా? ఉంటే ఎప్పుడు ఉంటుంది? మరి ఎవరిని ఈసారి తీసుకునే అవకాశం ఉంది సార్ మంత్రివర్గంలో?
ఆల్మోస్ట్ సంవత్సరంన్నర అవుతుంది తెలంగాణ ప్రభుత్వం ఫామ్ అయ్యి. ఈ క్రమంలో కొంతమంది మంత్రుల మీద అసంతృప్తి ఉంది ముఖ్యమంత్రికి కానీ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ అనే చర్చ ఒక పక్కన ఉంటే, రెండోది అసలు ఇవన్నీ పక్కన పెడితే ఆల్రెడీ ఖాళీగా ఉన్న బెర్తుల సంగతి ఏంటి అనేది ప్రధానమైన అంశం. దాంతోపాటు ఏదైతే కొన్ని సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం లేదు అనేది ప్రధానమైనటువంటి ఆ రకమైనటువంటి ఆ సామాజిక వర్గాల నుంచి ఆ జిల్లాల నుంచి కూడా డిమాండ్ వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఒకటి ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, తెలంగాణలో బీసీల్లో అతిపెద్ద కమ్యూనిటీగా ఉన్నటువంటి ముదిరాజ్ కమ్యూనిటీ తమ ప్రాతినిధ్యం లేదు అనేది అసంతృప్తిగా ఉన్నటువంటి విషయం. అది ఒక పక్కన అది అట్లా ఉంటే, రెండో పక్కన మైనారిటీ వర్గాలకి ప్రాతినిధ్యం లేదు అనేది, మైనారిటీ ఎవరు క్యాబినెట్లో లేరు అనేది ఒక అంశం ప్రధానం.
అవును.
వీటితో పాటు హైదరాబాద్ రంగారెడ్డికి ఎక్కడా ప్రాతినిధ్యం లేదు అనేది పాత జిల్లాల పరంగా చూసినా ప్రాతినిధ్యం లేదనేది ఒక అంశం. దాంతోపాటు ఈ ప్రాంతానికి చెందినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి చాలా బలమైనటువంటి నాయకుడిని నేను, నాకు ఇవ్వాల్సిందే అని గట్టిగా విమర్శిస్తున్నాడు, గట్టిగా డిమాండ్ చేస్తారు.
అవును.
అట్లాగే మరోపక్క ప్రేమ్ సాగర్ రావు సుదీర్ఘ కాలం పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నాను, నేను రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిని కాబట్టి నాకు ఖచ్చితంగా రావాలి. రెండోది, రేవంత్ రెడ్డికి సన్నిహితుడిగా మాత్రమే కాకుండా తెలంగాణ ఉద్యమ కాలం నుంచి పోరాడైనటువంటి వ్యక్తిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్, ఇట్లాంటి చాలామంది వ్యక్తుల నుంచి ఉంది. అది అదే సందర్భంలో మైనారిటీ ఎమ్మెల్యేలు ప్రధానంగా చూస్తే ఎమ్మెల్యేలు లేరు అనేటువంటి అంశం ఏదైతే చూసారో, తర్వాత అమీర్ అలీ ఖాన్ ఏదైతే ఉన్నారో సియాసత్ పత్రిక సంపాదకుడు జహీర్ అలీ ఖాన్ కొడుకు, ఆయన ఉన్నటువంటి ఆయనకు ప్రాతినిధ్యం ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ చర్చ ఉన్నాయి.
Okay.
వీటన్నిటిలో ఇవి ఇట్లా ఉంటాయి. ఇంకో పక్కన సిట్టింగ్ అంటే ఇప్పుడు మంత్రులుగా ఉన్న వాళ్ళలో చాలామంది వాళ్ళ పర్ఫార్మెన్స్ పట్ల, వాళ్ళ రోల్ పట్ల, వాళ్ళ యాక్టివ్నెస్ పట్ల ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ అధిష్టానానికి కానీ ముఖ్యమంత్రికి కానీ వ్యతిరేకత ఉంది అని ఒక పక్క చర్చ జరుగుతుంది.
Okay.
అసలు వీటన్నిటితో పాటు అసలు ఇంకొక అంశం కూడా ఉంది. ముఖ్యమంత్రి మార్పు సాధ్యాలు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానం దృష్టిలో చర్చలో ఉన్నాయి.
Okay.
వీటన్నిటి నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ కంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ జరిగే అవకాశాలు ఉందంటూ విస్తృతంగా వార్తలు వస్తున్నాయి. మీరు అన్నట్లుగా ఏఐసిసి ఆఫీసులో పర్మిషన్ వచ్చేసింది అంటున్నారు, ఇక్కడికి హైదరాబాద్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆగమంటున్నారు అనేది ఒక అంశం.
ఓకే
వీటన్నిటి నేపథ్యంలో ఖచ్చితంగా చర్చ అయితే విస్తృతపరంగా ఉన్నటువంటి క్యాబినెట్ విస్తరణ ఏది అంటే దాంట్లో ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలు పక్కన పెట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానం దేని మీద దృష్టి పెట్టాలి అంటే అన్ని వర్గాలకి, అన్ని సామాజిక వర్గాలకి, అన్ని మతాలకి లేదా అన్ని ప్రాంతాలకి సమన్యాయం అంటే ప్రాతినిధ్యం ఉండేలాగా కూర్పు అయితే అవసరం. అది సంవత్సరం దాని నుంచి పోస్ట్పోన్ అవుతుంది కాబట్టి కనీసం జూన్ 2, జూన్ 3 తారీఖులో పేరంటూ లేటెస్ట్గా బయటకు వచ్చినటువంటి డేట్ ఇదేమవుతుందో కూడా చూడాలి.
ఓకే
నాకున్నటువంటి వ్యక్తిగతంగా నాకున్నటువంటి సమాచారం మేరకు ఆలోచిస్తే మాత్రం జూన్ మొదటి వారంలో ఉండేటటువంటి అవకాశం అయితే చాలా వరకు ఉంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి సామాజిక వర్గాలు ఏవైతే ప్రాంతాలు వీటన్నిటిని బ్యాలెన్స్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పక తప్పదు.
ఓకే
రెండోది, తనకి అత్యంత సన్నిహితులైనటువంటి అద్దంకి దయాకర్ లాంటి వ్యక్తిని కూడా ప్లేస్ చేయాలి మంత్రివర్గంలో అనేది విస్తృత చర్చలో ఉంది అనేది ఒక అంశం అయితే ఖచ్చితంగా చెప్పాలి. అట్లాగే ఇంకొక అంశం కూడా గత 2-3 వారాలుగా విస్తృతంగా చర్చలో ఉన్న ఇంకో అంశం ఏంటంటే స్పీకర్గా ఉన్న ప్రసాద్ కుమార్ తన పదవికి రాజీనామా చేసి ఆయన క్యాబినెట్లోకి రావాలనుకుంటున్నారు అనేది కూడా విస్తృతంగా ఉన్నటువంటి అంశం.
okay
ఇది అంటే ఇంకోటి కూడా అంశం, ఉప స్పీకర్, డిప్యూటీ స్పీకర్కి సంబంధించినటువంటి అంశంలో కూడా చర్చ అయితే ఖచ్చితంగా ఉంది. వీటన్నిటికీ ఏమి సొల్యూషన్ దొరుకుతుంది అనేది చూడాలి.
సార్, మెయిన్గా ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలే ఫైనల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? అంటే ఆయన తీసుకెళ్లిన రిపోర్ట్ అక్కడ రాహుల్ గాంధీ గారు ఓకే చెప్పిన తర్వాతే.
రేవంత్ రెడ్డి గారి నిర్ణయాలు అనే కంటే కూడా రేవంత్ రెడ్డి గారి ప్రాధాన్యాలకి ఏదైతే ఉన్నాయో ఆ ప్రాధాన్యాలకి తృప్తికరమైన సంతృప్తికరమైన ఫలితం వస్తుందా లేదా అనేది ఖచ్చితంగా చూడాలి.
ఓకే
అయితే ఆయన కొంతమంది మంత్రుల పనితీరు పట్ల అసంతృప్తిగా ఉన్నారు అనేది విస్తృతంగా వినిపిస్తున్న చర్చ. ఆ పనితీరు క్రమంలో అదే రకమైనటువంటి అభిప్రాయం లేదా వ్యక్తుల పట్ల కానీ లేదంటే అదే రకమైన అభిప్రాయం అంటే కొంతమంది మంత్రుల పట్ల ముఖ్యమంత్రి అసంతృప్తిగా ఉన్నారనే వార్త ఏదైతే వస్తుందో సేమ్ అదే రకమైనటువంటి వ్యక్తుల పట్ల అదే రకమైనటువంటి మంత్రుల పట్ల అధిష్టానం అసంతృప్తిగా ఉందో లేదో తెలియదు కానీ ఒక అసంతృప్తి అయితే అధిష్టానంలో ఉంది అనేది ప్రధానంగా కనిపిస్తున్న అంశం.
ఓకే
వీటిలో ఎక్కడ ఆగుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎక్కడ ఎటు ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనేది చూడాల్సినటువంటి అంశం.
ఓకే అంటే మంత్రివర్గ విస్తరణతో పాటు మంత్రివర్గంలో ప్రక్షాళన కూడా ఉంటుంది జూన్ 2 అనుకోవచ్చా సార్?
మంత్రివర్గ విస్తరణ కంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని నేను భావిస్తున్నా. నేను అట్లా భావించడానికి కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి కొంతమంది మంత్రుల పట్ల అసంతృప్తిగా ఉన్నారంటూ రేవంత్ రెడ్డి అనుయాయులు బయట చేస్తున్నటువంటి ప్రచారం కానీ, అదే సందర్భంలో కాంగ్రెస్ అధిష్టానం కూడా కొంతమంది పట్ల అసంతృప్తిగా ఉందని జరుగుతున్నటువంటి ప్రచారం కానీ, వీటన్నిటి ఆధారంగా చూస్తే కొంత మార్పులకైతే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పాలి.
సార్, హోమ్ మినిస్ట్రీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పినా కూడా అది కుదరలేదు. రేవంత్ రెడ్డి గారు తన వద్దే ఉంచుకున్నారు. సో ఈసారి ఏమన్నా హోమ్ మినిస్టర్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా, లేకుంటే ఆయన దగ్గరనే ఉంచుకునే అవకాశం ఉందా సార్?
రేవంత్ రెడ్డి మాత్రమే కాకుండా, రేవంత్ రెడ్డి ఆ శాఖ హోంశాఖ మాత్రమే కాకుండా మరికొన్ని కీలక శాఖలు, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మంత్రి ఎవరూ లేరు కాబట్టి ఆ రెండు కీలకంగా కనిపిస్తున్నాయి.
అవును,
వాటితో పాటు మరికొన్ని కీలక శాఖలు కూడా మంత్రులు లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఓవరాల్గా అది ఎటు వెళ్తుంది, ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనేటువంటి అంశం అయితే ఖచ్చితంగా డిస్కషన్లో, డిబేట్లో అయితే ఉంది.
ఓకే,
ఇక్కడ హోంమంత్రిగా ఎవరిని కొత్తగా ఎవరికన్నా బాధ్యతలు ఇస్తారా అంటే ఈ మధ్యకాలంలో బాగా విస్తృతంగా వినిపిస్తున్న పేరు విజయశాంతి.
అవును
విజయశాంతికి హోంమంత్రిగా బాధ్యతలు ఇస్తారు అని అంటూ కాంగ్రెస్ అధిష్టానం స్థాయిలోనే లీక్లు వచ్చినాయి.
అవును sir.
కాబట్టి అది ఎంతవరకు సాధ్యం, సాధ్యాసాధ్యాలు అవన్నీ ఆలోచిస్తే, ఆ అర్హతలు పక్కన పెట్టి మిగతా విషయాలన్నీ ఆలోచిస్తే, రాజకీయపరమైనటువంటి సమీకరణాలు అయితే ఆలోచిస్తే ఇది ఒకటి ఉంది. రెండోది ప్రొఫెసర్ కోదండరాం. ప్రొఫెసర్ కోదండరాముకు కూడా శాఖ అంటే ఆ విద్యాశాఖ అంటూ ఒక ఊహాగానం అయితే ఉంది. ఎవరికి ఇస్తారు ఏంటి అనేది విస్తృత చర్చనీయాంశమే. ఖచ్చితంగా దీనికి జూన్ మొదటి వారంలో అయినా ఒక పరిష్కారం దొరుకుతుందేమో, కార్యరూపం దాల్చుతుందేమో అనేది చూడాలి.
Thank you so much sir.
Thank you.